ప్రియమైన సహోదరి సహోదరులారా, మీ అందరికీ ప్రభు నామంలో వందనములు తెలియజేసుకుంటూ మరి ఈరోజైతే ఒక చక్కని అంశంతో మీ ముందుకు రావడం జరిగింది. మరి నేను చెప్పబోయే ఈ అంశము మీ అందరినీ ఆలోచింపజేస్తుందని అనుకుంటున్నాను. మరైతే వాక్య సందేశంలోకి వెళ్ళిపోదాము. బైబిల్ దృష్ట్యా దేవుడు బహుభార్యాతత్వాన్ని ఆమోదించాడా అనేది మనము ఈరోజు స్పష్టంగా తెలుసుకుందాము. దేవుడు ఒకే సంబంధానికి నిష్ఠుడు. బైబిల్ ప్రకారము దేవుడు ఎల్లప్పుడూ ఒకే భార్య సంబంధాన్ని పవిత్రమైనదిగా ఉంచాడు. కాబట్టి మనుష్యుడు తండ్రిని తల్లిని విడిచి తన భార్యతో కలుసును, వారు ఇద్దరు ఒక దేహమగుదురు. ఆదికాండము 2:24 మనకిలా చెప్పింది. అంటే దేవుని మనసు ఒకే దాంపత్యము, విశ్వాస నిబద్ధతతో కూడిన ప్రేమ కలిగి ఉండమని. మరి పాత నిబంధనలో అంత బహుభార్యాతత్వాన్ని ఎందుకు మరి మనకి బైబిల్ చూపిస్తుందంటే దీని గురించి కూడా తెలుసుకుందాం. దావీదు, సొలొమోను వంటి రాజులు కూడా అనేక భార్యలను చేసుకున్నారు. మరి అది తప్పు కాదా అని మీరు అడగొచ్చు. అవును, కానీ దేవుడు దాన్ని ఆమోదించారా అంటే ఎంత మాత్రం ఆమోదించలేదు. కేవలము సహించారు. ఇక్కడ ఏంటి సహించారు? ఎందుకంటే వారు రాజ్య సంబంధ బంధాలు సామాజిక కారణాలతో చేసుకున్నారు రాజులందరూ కూడా. రాజు తనకు అనేక భార్యలు చేసుకోకూడదని బైబిల్ స్పష్టంగా చెప్తుంది. అతని హృదయము తారసపడకుండానట్లు రాజు తనకు అనేక భార్యలు చేసుకోకూడదు, అతని హృదయము తారసపడకుండానట్లని ద్వితీయోపదేశకాండము 17:17 మనకి చెప్తుంది. దేవుడు హృదయ నిబద్ధత, పవిత్రత, నిజమైన ప్రేమను కోరుతాడు, సంఖ్యను కాదు. మరి యేసుక్రీస్తు మనకు చూపిన సత్యం ఏంటంటే, ప్రారంభమున దేవుడు వారిని పురుషుడును స్త్రీయును చేసి ఇద్దరిని ఒకే మాంసముగా కలిపెను. దేవుడు కలిపిన దానిని మనుష్యుడు ఎంత మాత్రమూ వేరు చేయకూడదు. మత్తయి సువార్త 19:4-6 మనం గమనించుకోవాలి. అంటే దైవ సంకల్పం ఎప్పుడూ ఒకే భార్యతో నిబద్ధత కలిగి ప్రేమతత్వాన్ని కలిగి జీవించమని చెప్పింది. మరి బైబిల్ దృష్టిలో దేవుడు పవిత్ర స్వభావము ఎల్లప్పుడూ ఒకే విశ్వాసమైన సంబంధాన్ని మాత్రమే ఆమోదిస్తుందని ప్రతి ఒక్కరూ గమనించుకోవాల్సిన విషయం ఇది. దీన్ని రకరకాల అర్థాలు, రకరకాల భావాలు తీసి మరి మీ మైండ్ పొల్యూట్ చేసుకునే కన్నా ఒకసారి దీన్ని తీక్షణంగా ఆలోచిస్తే చక్కటి వివరణ మీకే అర్థమవుతుంది. అందుకే యేసుక్రీస్తు పరలోకవరుడు ఒకే వధువైన సంఘాన్ని ప్రేమించాడు. అంటే ఎఫెసీయులకు 5:25-27 మనకి చదివితే తెలుస్తుంది. బైబిల్లో దేవుడు మనిషిని కేవలము రక్షించడమే కాకుండా తనతో ఒక విశ్వాస సంబంధంలో జీవించడానికి మాత్రమే పిలిచాడు. ఇది చాలా చాలా ఆమోదించదగ్గ విషయము, గమనించదగ్గ విషయము. దీనివలన మనం ఎన్నో నేర్చుకోవాల్సి ఉంది. మరి ఇది అందరికీ ఆకట్టుకునే అంశంగా ఉంటుందేమోనని.